హాయ్ అండి, కృతి స్టోరీస్లో మనోరంజన కథలకు స్వాగతం. ఈరోజు జ్ఞాపకాల చెట్టు మోపూరు పెంచల నరసింహం గారి కథ గురించి విందాం. మొదటగా మోపూరు పెంచల నరసింహం గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ కథలోకి వెళ్దాం. ఏం ముసలవ్వ, బాగుండావా? హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా స్థిరపడిన నవీన్ తన సొంతూరు నెల్లూరు వచ్చాడు. ఏడాదికోసారి నెల్లూరులో ఉన్న తల్లిదండ్రుల దగ్గరకు వచ్చినప్పుడల్లా అనుకునేవాడు, చిన్నప్పుడు మిత్రులతో కలిసి ఆడుకున్న పెన్నా తీరానికి, ఆ దగ్గరలో ఉన్న రంగనాథుడి కోవెలకు, ఇంకొంచెం దూరంలో ఉన్న బోడిగాడి తోటకు ఓసారి వెళ్ళి చూసి రావాలని. మిత్రులనైతే కలుసుకునేవాడు కానీ ఆయా ప్రదేశాలకు వెళ్ళాలనే కోరిక మాత్రం వాయిదా పడుతూనే ఉంది. ఈసారి మాత్రం సంక్రాంతికి 2 రోజులు సెలవులు వచ్చినా మరో 4 రోజులు లీవు తీసుకుని భార్యాబిడ్డలతో నెల్లూరుకు వచ్చేశాడు నవీన్. కనుమ పండుగ రోజు సాయంత్రం పెన్నా నదిలో ముత్తైదువులంతా కలిసి ఆడుతూ పాడుతూ గౌరమ్మను నిమజ్జనం చేసే కార్యక్రమం తిలకించి అట్నుంచటు బోడిగాడి తోటలోకి చేరుకున్నాడు. తన స్నేహితులు సాయన్న, రంగనాథుడు, రామతీర్థం వస్తారని ఫోన్ చేయడంతో వాళ్ల కోసమే నవీన్ ఎదురు చూస్తూ తోటలో తాము చిన్నప్పుడు ఆడుకున్న రచ్చ మీద కూర్చున్నాడు. అదిగో అప్పుడే ముసలవ్వ ఆ దారెమ్మటిపోతా నవీన్ కంటబడింది. సంశయంగా ముసలవ్వేనా కాదా అనుకుంటూనే పలకరించాడు నవీన్. ముసలవ్వ నవీన్ చిన్నప్పుడు చదువుకున్న బడికాడ రేగిపళ్ళు, గుగ్గిళ్ళు, తేగలు అమ్ముకునేది. ఎవరబ్బయ్యా నువ్వు, నాకు గుర్తు చిక్కలేదే అంటూ ముసలవ్వ ఎండకి చూపు ఆనక నుదుటికి కుడి చెయ్యి అడ్డం పెట్టి నవీన్ సాయి చూసి అడిగింది. ఇంతకీ నువ్వు ముసలమ్మవ్వవేనా అని మళ్ళీ అడిగాడు. అవునబ్బయ్యా, ముసలమ్మనే, నువ్వెవరా అని చూస్తుండా. నేనా? నేనెవరంటే 20 ఏళ్ల కిందట ఈ దగ్గరలో ఉన్న ఊరి ఈది బడిలో చదువుకున్న నవీన్ని. నవీనా? ఏమో అబ్బా, ఎంతమందో ఆ బడిలో చదివిళ్ళా, నాకు గుర్తెట్టబ్బా. అదే అవ్వా, ఈ ఊరి మునసబు గారబ్బాయి నవీనుళ్ళా. డబ్బులు తీసుకోకుండా నువ్వు ఊరికినే గుగ్గిళ్ళు పెట్లా, వాళ్ళమ్మ నీకు కోకారేక అయ్యిలా. ఆ పిల్లగాడు ఇయాల ఇంజనీర్ అయిండు. వస్తూనే సాయన్న ముసలమ్మకు గుర్తు చేశాడు. ఓ నాయన, అప్పటి సంగతి అబ్బయ్యా గుర్తొచ్చింది నాయన, చాలా ఏళ్ళయింది. మునసబు కొడుకా? ఆ గుర్తొచ్చింది. ఇప్పుడేంది, పెళ్ళయిందా? పిల్లకాయలు ఎంతమంది? అవ్వ వెంట వెంటనే ప్రశ్నల వర్షం కురిపించింది.
ఇద్దరు పిల్లోళ్ళవ్వా. ఇన్నాళ్ళు నెల్లూరు యాస మాటల్ని కుదించి కుదించి ఆఫీసులో మాట్లాడడంతో మనసులో ఏదో వెల్తిగా ఉండేది నవీన్కి. ఇట్లా నెల్లూరు వచ్చినప్పుడే తృప్తిగా కడుపు నిండా సల్లతాగినట్టుగా ఉంటుంది తన వాళ్లతో నోరారా మాట్లాడినప్పుడు. మాటల్లోనే రంగనాథు, రామతీర్థు కూడా వచ్చారు. ఏరా నవీను, ఎట్టుండావ్? శానా రోజులైందిరా నిన్ను కలిసి. మేం ముగ్గురం అంటే నెల్లూరే కాబట్టి అప్పుడప్పుడు కలుస్తుంటాం. మరీ నువ్వే నల్లబూసైపోతివి. ఏముంది సాయన్న, ఆ సిటీలో బస్సులు కార్ల మోతలే, అంతా కొనుక్కొచ్చుకున్న ఫుడ్డు. ఎట్లయినా మన సొంతూరులో మన పెరట్లో అల్లుకున్న సొరకాయ పుల్లగూరకున్న రుచి సిటీ సాంబారుకుంటుందా? నువ్వు చెప్పేది నిజమే అనుకో. ఇప్పుడంతా సిటీకి వలసబోతుల్లా. కాలం కొద్దీ చదివిన చదువులు కాబట్టి ప్రజల జీవన విధానంలో మార్పులు వచ్చాయి. కానీ అజ్జూడు దూరంగా పిల్లకాయలు అలా గోసి కట్టుకొని గోళీలాడుతుంటే వాళ్ళెంత హాయిగా పిట్టల్లా స్వేచ్ఛగా ఉన్నారో అనిపిస్తుంది. ఈ స్వేచ్ఛ పట్నంలో పిల్లకాయలకు ఉందట్రా సాయన్న. రోజులు మారినాయిగా. ఇప్పుడు మనూళ్ళో ఉద్యోగం చేసేవాడికంటే ఇతర దేశాల్లో ఉండేవాడికేరా జనాలు జేజేలు కొట్టేది. వాడక్కడ ఏం కష్టాలు పడుతున్నాడో ఎవరికి తెలుసు మరి, సాయన్న వివరించాడు. సరేరా రామతీర్థం, ఈ బోడిగాడి తోటలో నివసించే వాళ్ళ పరిస్థితి ఇంకా మారదా ఏంది? నవీన్ ప్రశ్న. ఏం మారద్దిరా, ప్రభుత్వం పక్కా ఇల్లు ఇచ్చింది, ఉచితంగా చదువులు, ఇంకా ఎన్నో కొత్త కొత్త పథకాలు ప్రవేశపెట్టింది. అయినా ఆ పిల్లగాళ్ళు చూడు, వంశపారంపర్యంగా వచ్చిన కాటికాపరి పనినే నమ్ముకుని వాళ్ళ మరి. మనం అంటాం కానీ శ్మశానంలో దెయ్యాలుంటాయని. అజ్జూడు ఆ పిల్లోళ్ళు పుర్రితో బాలాట ఆడుతుల్లా. అల్లడుగు అజ్జూడు సమాధి మీద కూసుని ఎముకలతో బారాకట్ట ఆడుకుంటుండ్రు, వేలుతో చూపిస్తూ చెప్తున్నాడు రంగనాథ్. నిజమేరా బాబు, సావుకెళ్ళొస్తే తలకు పోసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుంటాం కానీ వీళ్ళేడనే కాపురాలు చేసుకుంటూ పిల్లకాయలను కనటంలా. నిజంగా వీళ్ళు శివుడి బిడ్డలేరా, సాయన్న తన మనసులో మాట చెప్పేశాడు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటుండగా దూరంగా డప్పులు చప్పుడైంది. అందరి కళ్ళు ఆ శబ్దం వచ్చే వైపే మళ్ళాయి. శవయాత్ర జరుగుతోంది అక్కడ. ఇక్కడ ఆడుకుంటున్న పిల్లలంతా వెళ్ళి శవం మీద జల్లిన బొరుగులు, చిల్లర పైసలు ఏరుకుంటున్నారు. ఆ దృశ్యం చూసిన నవీన్ హృదయం ద్రవించింది. అదేరా, సిటీలో నేనెంత బిజీగా ఉన్నా నా చిన్నప్పుడు చూసిన ఈ తోటలోని సంఘటనల్ని మార్చాలని అనుకుంటుండేవాణ్ణి అంటూ నవీన్ జేబులోంచి కొంత డబ్బులు తీసి, అవ్వా చీర రేఖ కొనుక్కో అంటూ ముసలమ్మ చేతిలో పెట్టాడు. మన చిన్నప్పుడు మనం కూడా చూసిల్లా, అప్పుడు అంతే ఇప్పుడు అంతే, మార్పే లేదబ్బా. నవీన్ చెప్తుంటే సాయన్న, రామతీర్థం, రంగనాథు అతన్నే చూస్తూ వింటుండిపోయారు. ఒకడి సావు మరొకడికి బతుకవుద్ది, ఒకడి ముగింపు మరొకడికి ప్రారంభమవుద్ది అంటే ఇదేనేమో అనుకుంటూ నలుగురు తిరిగి తమ తమ ఇళ్లకు పయనమయ్యారు. వాళ్ళ మాటలన్నీ విన్న ముసలమ్మ కూడా అంతే బాబు, సల్లగుండాలంతా అంటూ తన దారిన తను వెళ్ళిపోయింది.
ధన్యవాదాలండి మోపూరి గారు, మాకు మంచి కథను అందించారు. మీకు మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.